అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? లాస్ట్ వీడియోలో మనం ఏం చేసామంటే అదే క్యాన్సిల్ అయింది కదా ఈరోజు, గూగుల్ చల్దాం అనుకున్నాం. చల్లదామని బయలుదేరే టైంలో సార్ ఫోన్ చేశారు. ఫోన్ చేసి గుంటూరు దాకా వస్తావమ్మా Anil, వదిలిపెట్టి వస్తావు ఆడ దాకా బస్సుకు వచ్చేద్దు అన్నారు. సరే సార్ అన్న. తీరా అని ఫోన్ పెట్టేసిన తర్వాత అర్థమైంది, నిన్న మనం ఏ అయితే సిమెంట్ కట్టలు వేసుకొచ్చామో అవి బండిలోనే ఉన్నాయి. ఇప్పుడు మనకి వెళ్ళేదానికి బండి లేదు. పట్టా గిట్టా కప్పేసి చాప జాగ్రత్త చేసాం అనమాట. ఇప్పుడు మనం ఏదన్నా బండి చూసుకుని వెళ్ళాలి. రెండు కాన్సెప్ట్లు ఈరోజు. గుంటూరు వెళ్తాం, సార్ సార్ వాళ్ళని అక్కడ వదిలిపెట్టేసి బస్సుకు రావాలి. ఎటు కాక ఝాన్సీ ఫోన్కి అది లేదు కదా, పోచ్ ఫ్లిప్ పోచ్ కొందాం అనుకున్నాం. సార్ ఎటు డబ్బులు ఇస్తారు, ఆ డబ్బులతో అయితే మనం ప్రశాంతంగా పోచ్ కొనుక్కుని రిటర్న్ వద్దాం. అది ఈరోజు మన వ్లాగ్ అయితే. ఝాన్సీ ఏడకో వెళ్తుంది, బయలుదేరింది. పిల్లలందరూ ఈరోజు సెలవు పిల్లలకి, వాళ్ళైతే అక్కడికి వెళ్ళారు ఆ ఇంటికి. ఝాన్సీ కూడా అక్కడికి వెళ్ళి పేలయ్యో చూపించుకోవాలంట. బయలుదేరుతుంది చూడండి, తలుపేసి. మనకైతే ఆటో లేకపోతే ఏదో రకంగా ఉండిద్ది సెంటర్కి వెళ్ళాలంటే, అది పెద్ద బాధ. ఏం దొరకవు, నుంచుని నుంచుని స్వామి వెళ్ళిపోతాడు అమ్మాయి.
ఆ ఫోన్ చెయ్యి. ఆగు ఆగు,
ముందుకు పడ్డావు అనుకో మూతి కూడా రాలుతాయి.
జాగ్రత్త.
రావు నువ్వు వాడదాకా రా రా రా.
వస్తున్నా.
వస్తావు గుంటూరు?
గుంటూరు నేను ఎప్పుడు రాలేదు,
గుంటూరు తెలీదా నీకు అసలుకే? విజయవాడ తెలుసా?
విజయవాడ కూడా తెలియదు.
హే దర్వాజాలు లేచిపోయినాయి.
ఆ.
అంతా భ్రాంతి ఏనా, ఏ ఇబ్బంది ఏం లేదండి. నేను ఇందాక ఝాన్సీతో అంటున్నా, ఏమంటున్నానంటే ఈ దిగులు పోయిద్దిలే, ఇంటికాడ ఉంటే ఆలోచిస్తూ ఉండేవాళ్ళం దీని గురించి,
ఆ. అంటే బాగా
ఫిక్స్ అయిపోయి ఉండం.
లేసేసేస్తాయి అని చెప్పానని.
ఇప్పుడు నేనేమో గుంటూరు వెళ్ళిపోతున్నా, మనకు ఆడావిడి సరిపోద్ది, వచ్చే వరకు పొద్దుకు పోయిద్ది. కొంచెంసేపు నిద్రపోయామంటే తెల్లారి మళ్ళీ దర్వాజాలు లేపుకోవచ్చు.
ఇది కట్టు కూడది.
ఏది ఓడదినా షాప్ కట్టేస్తుంది ఇప్పుడు. ఓడది ఎటు ఓడది? Come on close hotel. Yes, ఇట్లాంటి హోటల్ ఏడా చూసా? క్లోజింగ్ మందే స్పెషల్ అట్ట.
కట్టు.
కడతాం వద్దులే, నువ్వు ఉంటావుగా, నేను వెళ్ళి చేస్తా. సరే వెళ్తున్నా మరి,
సరే జాగ్రత్త, బాయ్.
బై. ఇదిగోండి, నేను ముందు చెప్పినట్టు ట్రావెలింగ్కి అయితే మనకి సూపర్ అంటే సూపర్గా ఇబ్బంది అయితే, అందుకని ఒక కిలోమీటరు వేరే బైక్ ఎక్కి వచ్చే పెదగొల్లపాలెం అనే ఊర్లో ఉన్నా. ఎక్కడి నుంచి ఆటోలో బైక్లో ఇవి ఒకటి వస్తే ఎక్కెళ్ళాలన్నమాట. ఏదో ఆటో వస్తుంది. హే బ్రో, అన్నా వద్దా ఖాళీ వెనకమాల లేదా? చెప్పాను కదండి ఆటో లేకపోతే ఎంత తిప్పలు పడతాననేది. ఆ మా ఊరు నుంచి గొల్లపాలెం బైక్ మీదకి వచ్చి, ఆ నుంచి ఆటో ఎక్కి కర్లపాలెం సెంటర్కి వచ్చి, మళ్ళీ ఆ నుంచి సారాంటికి నడిచి వెళ్తున్నా. ఒక అర కిలోమీటర్ ఉంటుంది. ఎండ మాడిపోతుంది. సొంత వెహికల్ లేకపోతే అంతే పరిస్థితి, మామూలుగా ఉండదు. పావు తక్కువ ఆరు అయితే అయిందండి టైం. నాకు నిజంగా చెప్పులు లేవు, అందుకని ఎక్కడికి వెళ్ళినా ఇష్యూ వేసుకెళ్తున్నా. ఇంటి దగ్గర కూడా రెండు వందలు పెట్టి చెప్పులు తీసుకున్నా. సార్ యాక్చువల్లీ ఎనిమిది వందలు ఇచ్చారు, నేను ఫైవ్ హండ్రెడ్ చాలన్నా ఎనిమిది వందలు ఇచ్చారు అనమాట. ఇంకా పోచి తీసుకుంటానికైతే వచ్చా, అది టూ హండ్రెడ్ చెప్పారు, వన్ ఎయిటీకి మాట్లాడాం. తెప్పించడానికి వెళ్ళారు, ఐదు నిమిషాలు ఆగమన్నారు, లేకపోతే వెళ్ళిపోమన్నారు. మనకి పోచి అవసరం కాబట్టి ఇదిగో నుంచున్నాం ఇక్కడ బస్ స్టాండ్ ఎదురుగా. ఇదిగోండి పోచ తీసుకుని జాగ్రత్తగా జీబ్రా క్రాసింగ్ దగ్గర అయితే రోడ్డు దాటి వచ్చేసాం. ఇదిగో బాగా నిగనిగలాడుతుంది. మీకు ఇంకో మాట చెప్తా ఆగండి. ఇంకా ఆగతం ఎందుకులేండి, చెప్పులు ఇప్పుడు అందరూ స్టైల్గా వాడుతున్నారు, స్మూత్గా మెత్తగా ఉంటాయి. ఈ చెప్పుల గురించి చెప్దాం అనుకున్నా. అదేంటంటే పేరు కొనేది నేనైనా వేసుకుని తిరిగే ఝాన్సీ ఇంటి దగ్గర. కావాలంటే ఇంటికి వెళ్ళిన తర్వాత ఝాన్సీ రియాక్షన్ చూడండి, చెప్పులను చూసి ఎప్పటినే వేసుకునిద్ది. నేను చెప్పింది నిజం అవ్వకపోతే చూస్తా ఉన్నాడు. మరి చూడండి గుంటూరు బస్ స్టాండ్కి వచ్చాం. ఇంకొల్లు పర్చూరు ఇటు కాదు, మనం కరెక్ట్గా అవతలకి వెళ్తే బాపట్ల చీరాల ఉంటుంది. ఏంది ఇంత పెద్ద హోల్స్ ఉన్నాయి, నేను ఎప్పుడు చూడలే యాక్చువల్లీ గుంటూరు లోపల బస్ స్టాండ్ లోపల. మన దగ్గర ఏముంది, నగ నగదు ఉంది బ్రదర్, చెప్పులు తప్ప. నగలు వస్తువులు జాగ్రత్త పెట్టుకోమంటున్నారు చూడండి మనల్ని. ఇదిగోండి చీరాల ఎక్స్ప్రెస్లు ఇక్కడికే వస్తాయి. అబ్బో మనకు సీటు దొరికేదానికి అవకాశం లేదనుకుంటే ఫుల్గా ఉన్నారు జనం ఈరోజు. ఇదిగోండి చీరాల బస్సు అయితే వచ్చింది. కాకపోతే ఇది ఆర్డినరీ, ఇది ఎక్కితే మనం ఇప్పుడల్లా వెళ్ళలేము. చూద్దాం ఎక్స్ప్రెస్ ఏమైనా వచ్చిద్దేమో, చాలాసేపు పట్టింది ఇది వెళ్ళే వరకు. చూసారు కదా వీళ్ళందరూ కూడా ఎక్స్ప్రెస్ కోసమే ఎక్కలేదు, అంటే కొంచెం ఫాస్ట్ వెళ్తుంది, జర్నీ త్వరగా జరిగిద్ది అని చెప్పే ఉద్దేశం. ఫోన్ మర్చిపోయాడండి అన్నా. అన్నా ఇదేనా ఫోన్? ఇది ఎక్కడ సీట్లో పడిపోయింది.
ఇప్పుడు కొన్నారా? వరే వరే.
రండి బాపట్ల దిగాలన్నా రండి.
పాపం ఇప్పుడే కొనుక్కొని వస్తున్నానంటండి. అది ఈజీగా ఒక ముప్పై వేలు అట్లా ఉంటుంది. మనకు కనపడింది కాబట్టి సరిపోయింది, లేకపోతే స్లిప్పులు కూడా లేవు అంటున్నాడు. మీకు ఇంకో విషయం చెప్పాలండి, వీళ్ళు హైదరాబాద్ నుంచి వస్తున్నారు అనుకుంటా ఈ బ్యాచ్. అయితే వీళ్ళు చేసిన రచ్చ మామూలుగా లేదు. అంటే ఇంక నేను మనోడితో చెప్పలేను. బస్సులో వెనకమాల సీట్లో కూర్చుని వెరీ వెరీ బ్యాడ్ బిహేవియర్ అనమాట చేస్తాను వాళ్ళు. రాయల్టీకి వెళ్తున్నానండి, ఎందుకంటే ఎవరు లేకుండా అది సంగతి. మనోడు భయంకరంగా ఫాస్ట్ తీసుకెళ్తున్నాడు, డ్రైవర్ అయినా కానీ నాకే భయం వేస్తుంది. అమ్మయ్యా, కనపడుతున్నానా? కనపడనులేండి. కర్ల కర్ల పీసు కర్లపాలెంలో ఆటో దిగి రెండు అడుగులు ముందుకు వేసానండి. రోడ్డు క్రాస్ చేసా. మా ఫ్రెండ్ సన్నీ వచ్చాడు బైక్ వేసుకుని, పక్క నుంచి వెళ్తున్నాడు, గుర్తుపట్టలే వాడు. సన్నీ అనగా లటక్క ఆపేశాడు, నేను చటక్కన ఎక్కేసా. చక్కగా ఎత్తుకొచ్చి మన ఊర్లో ఇంటి ముందు దింపాడు అనమాట. ఇంటి ముందు అంటే ఇంటి ముందు కాదులేండి, ఎక్కడ దింపాడో మీకే తెలిసిపోద్ది చూడండి. ఎస్, హోటల్ సితారా ఎదురు దింపాడు అనమాట. అన్నా నమస్తే నమస్తే. ఇది ఎట్లా ఆడుకునిద్ది అంటే అందరితో ఆడుకునిద్ది, నాతో స్పెషల్గా ఆడుకునిద్ది. ఆ స్పెషల్ ఫీచర్ ఏంటంటే మనకి, నేను ఆర్టీసీ బస్సులో వస్తా ఉన్నా కదా, వస్తా ఉండంగా వస్తా ఉండంగా బాబాయ్ ఒక ఆయన ఫోన్ చేసి, Anil హైదరాబాద్ మూడు రోజులు కారు ఉంది వెళ్తావా అన్నాడు. చూడండి ఇది ఏ రకంగా ఆడుకుందాం మనతో. ఇంచుమించుగా ఐదు వేల రూపాయల లాస్. మనకేమో రేపేమో వర్క్ ఉంది, మన మేస్త్రి వస్తా అన్నాడు. సురేష్ ఫోన్ చేసి విజయవాడ కారు ఉంది అన్నాడు. మళ్ళీ అట్లా అయిందనమాట. వాటు అట్లా జరిగింది.
మనం మనకు పని ముఖ్యం కదా. ఈరోజు తెగ బాధపడిపోయాం ఈ పని ఆగిందని చెప్పేసి. ముందైతే ఆ పని చూసుకున్నాకే ఎటైనా అని చెప్పి నిర్ణయం తీసేసుకుని ఆ దర్వాజాలను అయితే రేపు పొద్దున్నే దిగ్విజయంగా పూర్తి చేద్దాం. So happy. ఈరోజు ఈ రాత్రి కొంచెం నిద్రపోయి లేస్తే రేపు అయితే దర్వాజాలు లేచిపోతాయి అనమాట. అది సంగతి. ఇవి చెప్పులు ఉన్నాయి కదా, చెప్పులు చూపిస్తాను మీకు, చెప్పా కదా ఇందాక. ఝాన్సీ ఓయ్ అమ్మాయిది లేపు.
పడుకుంది.
టైం ఎంత అయింది ఝాన్సీ? తొమ్మిది కూడా అవ్వాలా పూర్తిగా. అప్పుడే నిద్రపోతున్నావా?
ఇద్దరు ఉంటున్నారా?
నీ గురించి ఒకటి చెప్పాను ఝాన్సీ వచ్చేటప్పుడు. చూడు చూడు, ఇప్పుడు నన్ను నువ్వు ఫూల్ చేస్తావో లేకపోతే నన్ను గెలిపిస్తావో చూస్తా.
బాగుండే. వేసుకో, చూపించావా?
చూపిలా చూపించా ఇగో.
చూపి పట్టుకున్నా
ఫూల్ని చేసేసావు ఝాన్సీ, అనవసరం బిల్డప్ ఇచ్చా నీ గురించి.
పోవచ్చు. ఇది పిల్లలకి గాడైతే రావాల్సింది.
ఫూల్ని చేసేసావు నన్ను నువ్వు.
ఎందుకు చెప్పులు వేసుకో.
నీ గురించి బడాయి చెప్పాను నేను,
ఏం చెప్పా?
ఏదో చెప్పా ఫోన్ చేసేవాదంట. కానీ తెలంగాణలో కాళ్ళకేసుకుని చూసిద్ది, నా చెప్పులు మొత్తం ఝాన్సీ వాడిద్ది అని చెప్పా.
బాగుంది అంటే ఇంక నువ్వు వాడలేదుగా అంటే నేనే ఓపెన్ చేస్తాను. కానీ నువ్వు ఓపెన్ చేయి, నేనే తొక్కేస్తా.
వా, ఓపెన్ చేస్తాను కదా, ఏమన్నా పెద్ద కా అపార్ట్మెంట్ బిల్డింగా?
అంటే వేసుకోవాలి కదా.
చూడండి నేను అడుక్కుని నేను
కాదు కొత్తగా ఉంది. ఇట్ట వేసుకోలేదు కదా.
సరే కానీ
అయ్యో మళ్ళీ వేరేగా అనుకోమాకనండి. రేపు నుంచి డైలీ వాడేది నేను. కాళ్ళకి నా చెప్పుండా, నాకు Anil చెప్పులే వేసుకుని వెళ్తా ఎక్కువ అలవాటు. నాకు లేవు, అనిల్కి లేవు, ఉతకాలతో వెళ్ళిపోతున్నాను.
అందుకని నేను చెప్పా.
అయినా ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు మరి ఆ చెప్పులు అంటే అవి వేసుకుని వెళ్తున్నా. అడుగుతున్నారు కాళ్ళకు చెప్పులు వేసుకోవేందని. చెప్పులు లేవా డైలీ చెప్పులు లేవా అని చెప్పలేం కదా.
కానీ వేసుకుంటావు ఇప్పటి నుంచి. ఇది ఇదిగో పోవచ్చు, ఇదిగో
అందుకని ఏం చెప్పాను తెలుసా?
తీయ. పుట్టుకాలం నడితే మంచిదని చెప్పావా? అనుకున్నానులే. ఫోన్ ఏది? ఫోన్ ఫోన్ తీసుకుంటావా?
అదేనా పోచు?
అమ్మాయ, నా ఫోన్ పౌచ్ వచ్చింది, కొత్తగా ఉంటుంది. అప్పుడు కింద పడినా ఏం కాదు, కానీ బాగా ఫోన్ ఏంది వెళ్తారు ఎక్కువ రావట్లా, సౌండ్ రావట్లా.
ఏ చవట్లా డ్యామేజ్ ఎప్పటికైనా డ్యామేజే. పెట్టు, అందులో పెట్టు.
అరే అరే తీసేసింది. ఎట్టా అది అలా ఇది పెట్టాలా?
ఇది పవర్ బటన్ నాకు తీసి
పెట్టాలి మా. Happy birthday to you, happy birthday to you. పడతలా? పట్టలేదుగా, ఏడ పట్టలేదుగా.
ఇది పట్టుకోమ్మా, ఇది పట్టుకో,
పట్టి పట్టిందిలే,
ఇది పట్టుకో, ఇది పట్టుకో.
పట్ల.
M twenty కమాన్.
అబ్బో ఇప్పుడు దాకా ఇది డమ్మి.
ఉంది మమ్మీయా?
ఇప్పుడు హలో
నీకు విషయం తెలుసా? హైదరాబాద్ ఇందాక మర్చిపోయి చెప్పా కదా ఫోన్లో.
చెప్పు, దగ్గు వస్తుంది చూసావా? తీపి అసలు తినకూడదు సరేనా?
తల ఏంది సరిగ్గా దూకోవాలిగా, లేకపోతే పిలకలు వేసుకోవాలిగా.
డాన్స్ నేర్పిస్తున్నా వాళ్ళకి.
నీకొచ్చా?
నా ఫోన్
ఫోన్లో చూసి నువ్వే చెప్తున్నా.
నేను నేర్పిట్లా, వాళ్ళే.
సర్లే. అలా అయితే జరిగిందండి మన గుంటూరు ప్రయాణం. నేనైతే కొత్త చెప్పులు కొనుక్కున్నాను. ఇదిగో ఈ ఫోన్కి అయితే ఈ ఫ్లిప్ పోచి చేయించాం. జర భద్రం చేసుకో.
క్లిప్ పౌచ్ అంటారా?
క్లిప్.
క్లిప్పా?
రెండు కార్లు పోయినాయి. ఏదైనా తెల్లారాలి, సంతోషంగా ఉండాలి.
అవును.
చెప్పా ఝాన్సీ ఇక్కడ ఫోన్ చేసి. అట్లా జరిగింది. ఓకే, ఈ వీడియోకి అయితే ఇంతేనండి మరి. బాయ్.
చూసారు కదండి మరి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్. ఏం సైలెంట్ కూడా.